కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల పరిధిలోని కాకతీయుల కాలంలో నిర్మించిన తుమ్మల చెరువులో రోయింగ్ వాటర్ స్పోర్ట్ శిక్షణ కొనసాగుతోంది. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్లో మాత్రమే ఇటువంటి శిక్షణ అందుబాటులో ఉండగా ఇప్పుడు రెండో రోయింగ్ కేంద్రంగా తుమ్మల చెరువును తీర్చిదిద్దుతున్నారు. తుమ్మల చెరువు మూడు కిలోమీటర్ల పొడవు, ఎనిమిది వందల మీటర్లకు పైగా వెడల్పుతో అనుకూలంగా ఉండటంతో రోయింగ్కు అనుకూలంగా ఉండటంతో జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ శిక్షణ కొనసాగిస్తున్నారు. అంతర్జాతీయ రోవర్ యలమంచిలి కిరణ్ గిరిజన యువతకు ఉచితంగా రోయింగ్లో శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ శిక్షణ పొందిన వారిని హుస్సేన్ సాగర్లో ఓపెన్ ట్రయల్స్ నిర్వహించి పోటీలకు ఎంపిక చేయనున్నారు. గిరిజన యువతీ యువకులు రోయింగ్లో శిక్షణ ఇస్తూ వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంతో పాటు తుమ్మల చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. జిల్లా అధికారుల ప్రోత్సాహంతోనే గిరిజన యువతకు శిక్షణ ఇస్తున్నట్లు కిరణ్ తెలిపారు. తుమ్మల చెరువు రోయింగ్ శిక్షణకు అనుకూలంగా ఉందన్నారు. శిక్షణ తీసుకుంటున్న గిరిజన యువతీ యువకులు మాట్లాడుతూ తమ ప్రాంతంలో రోయింగ్ ట్రైనింగ్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఇక్కడికి నేను అశ్వాపురం మండలం తుమ్మల చెరువు దగ్గర రావడానికి గల కారణం ఏంటంటే, మన భద్రాద్రి జిల్లా కలెక్టర్ గారు డివైఎస్ఓ సార్ పరంధామరెడ్డి గారు రోయింగ్ బోట్స్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇక్కడ ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులు ఉత్సాహపరిచేందుకు వాళ్ళు నేర్పించడానికి నన్ను ఇక్కడ రమ్మన్నారు. సో నేను అప్ప ఒక ఫోర్ డేస్ నుంచి వచ్చి ఇక్కడ నేర్పిస్తున్నాను. ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ ఇప్పటి వరకు వచ్చారు క్రీడాకారులు, చాలా ఆసక్తిగా ఉన్నారు. ఈ తుమ్మల చెరువు అనేది మంచి రోయింగ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. అంటే ఒక్కొక్క ఒక్కటే ఒకటే బోట్ ఉండడం వల్ల పిల్లలు అనేది చాలా ఎక్కువ మంది వస్తున్నారు. సో ఇంకా ప్రొవైడ్ చేస్తే బోట్స్ అనేది ఎక్విప్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
నాలుగు రోజులుగా మేము ఇక్కడ వాటర్ రోయింగ్ నేర్చుకుంటున్నాం. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంది అండ్ ఇది చాలా బెనిఫిష్ బెనిఫిషియల్ కూడా. అండ్ మా కోచ్ మాతో చాలా మంచిగా కమ్యూనికేట్ అవుతున్నారు. సో ఈ ఆపర్చునిటీ అనేది చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న యూత్ అలాగే పిల్లలందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చాలా ఎక్సైట్గా ఉంది వాటర్ రోయింగ్ నేర్చుకోవడం కూడా. ఫర్దర్ ఇంకా ఫ్యూచర్లో జాబ్స్ కూడా అలాగే ఇంకా మన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇది చాలా బెనిఫిషియల్.
మా విలేజ్ పక్కన వచ్చేసి తుమ్మల చెరువులో వాటర్ రోయింగ్ అనేది నిర్మించడం జరుగుతుంది. సో దానివల్ల ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను నేర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. గత నాలుగు రోజుల నుంచి ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. మా సార్ కూడా కిరణ్ సార్ అనేసి ఆయన చాలా మాతో చాలా కమ్యూనికేట్ మంచిగా కమ్యూనికేట్ అవుతున్నారు.